Hi guys, welcome to my channel Revathi vlogs. Guys, ఇప్పుడైతే మేము వెళ్తున్నాము డ్రెస్ తీసుకోవడానికి అనమాట.
కోతి కనుక పడింది అనుకో అసలు మాకు సంబంధం లేదు.
సో డ్రెస్లు ఏం తీసుకుంటాం అన్నది వీడియోలో చూపిస్తాను. షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే పూర్తిగా చూసేయండి గాయస్. అమ్మాయిలు స్నానాలు చేయరేమో అనుకుంటారే, ఇదే డ్రెస్ మీద ఉన్నారు.
ఓ నిన్నే మమ్మీ వేసింది మరి. నిన్న నైట్ వేసుకున్నాం అంతే. ఇప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చి స్నానం.
హాయ్.
ఇద్దరికిద్దరు వీడియోస్ తీస్తున్నారు. మాకు యూట్యూబ్ ఛానల్ అంటే మేము వీడియోస్
ఏంది
వర్క్ వస్తుంది.
వర్కా? ఆ కలర్ బాగుందా చూడు మా మరి.
ఏమకే నచ్చాలి, నాదే ఉంది, బాగుంది.
నాకు బాగుంటే
ఇంకా నిండు కలర్లు ఏమన్నా ఉన్నాయా?
ఏది ట్రావిస్ట్ ఫోటో తీస్తా.
అరే నువ్వు తీసుకో.
నువ్వు కూడా ఒకటి తీసుకో హరి. హరి హరి మరి డబ్బులు ఇప్పించానా నీకు? డబ్బులు కావాలా, డ్రెస్ కావాలా? చెప్పు.
అరే ఫ్రాక్ మోడల్ ఏమైనా ఉన్నాయా?
ఇది బాగానే ఉందా చూడు
బాగానే ఉంది.
ఫ్రాకు. ఇవి అయితే వేసుకుంటారు వీళ్ళు.
ఇది బాగుందమ్మా,
నీ నీ
బాగానే ఉంది ఇది.
నీకు బాగా నచ్చిందా?
సరిపోయిద్దామా ఇది? ఎవరికి ఇది?
నాకు అనుకుంటున్నాను ఏది ఉంటే అది
విష్ణుకే, నాకు కాదు.
కొంచెం నిండుగా ఉండాలి విష్ణు, నీకు కలర్ కదా.
చూడు దానికి కావాల్సింది.
ఇది చూడు,
బాగుందంట, కానీ మరి బ్లా బ్లూ బ్లాక్ లా కనిపిస్తుంది. బట్
ఏ ఇక్కడ ఇది వచ్చింది చూడే,
డిజైన్ వచ్చిందిలే.
వచ్చిందిలే తెలుసు. ఏది బాగుంది? ఇది ఫంక్షన్కి వేసుకోవడానికి బాగుంది. మనకి బాగుండేది చూసుకోవాలి కదా ఫంక్షన్కి. ఈ కలర్స్ కాదు, వేరే ఉన్నా పర్లేదు.
లంగా
లంగా ఓని అంట. లంగా ఓని ఇప్పిస్తావా?
చూపించమంటావా?
సరే చూద్దాం, తీసుకోను, చూస్తా చూస్తా.
చూస్తా చూస్తున్నా చూడు,
సరే చూపియండి.
బరువు లేకుండా తేలిక ఉన్నాయి చూడు.
కంఫర్ట్గా మోసం
నాన్న చూడు రేట్లు చూస్తుండు. అవా అమ్మాయి, నాన్న చూడు రేటు చూస్తుండు.
తక్కువ రేటే తీసుకోండి.
నాన్న చెప్తా గుండె ధల ధన్ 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 అంటది.
మేము ఇష్టపడుతున్నా అంతే ఎక్కువ మోగిద్ది మా నాన్నకి ఇంకా మోగిద్దిలే. ఏమో మేము తీసుకుని తీసుకో
పరిగెడుతున్నాము వాళ్ళ
నాన్న వస్తే నీకు ఉండిద్దిలే.
ఏ పిల్ల
సర్ప్రైజ్
ఏమంటాడు నా? ఏది అద్దంలో చూడు.
ఏమంటావు నువ్వు తీసుకో ముందు.
బాగా
కలర్స్ చూపించండి.
ఏమైంది మా?
నైట్ డ్రెస్ అంటే నైట్
నైటీనా చూడు. So guys so
నేను డ్రెస్ కొన్నా కూడా కనిపించాను, అసలు వేసుకోను ఆ డ్రెస్ ఎప్పటికి.
సో గాయస్ షాపింగ్ అయితే అయిపోయింది అనమాట.
అమ్మమ్మ వాళ్ళు బాధపడతారు మళ్ళీ.
మా అమ్మ వాళ్ళు బట్టలు ఇప్పించారు, మా అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చారు షాపింగ్కి. సో బట్టలు అయితే తీసుకున్నాం అనమాట, డ్రెస్సులు అయితే తీసుకున్నాము. మీరు చూసే ఉంటారు కదా, షాపింగ్ చూద్దామా బట్టలు. సో ఇప్పుడు ఏమేమి తీసుకున్నాం అన్నది మీకు వీడియోలో చూపిస్తాను గాయస్, చూసేయండి.
అట్లే అమ్మమ్మ. మా డాడీకి పెట్టండి.
తీస్తా తీస్తా.
హలో.
మా హరి అయితే ఇదే తీసుకుంది, కేక్ ఒకటేను కింద.
Kinder Joy. So ఇప్పుడైతే మా అమ్మమ్మ కనిపెట్టిన డ్రెస్ చూపిపోతున్నా. నేను కొట్టాలి ఫస్ట్ ఫస్ట్ నా
విష్ణుని ఫోన్ ఏది? నాకు పిచ్చి లేస్తుంది.
మా అమ్మ చూపిస్తా. అది అక్కడ ఉంది పో.
తలకాయ పలక్కొడతా అందరివి. కోపం వచ్చింది
ఒక్కదాన్ని అర్థం తెలుసా? సారీ, కింద.
ఏడుంది?
ఏ చూడు కింద.
బాగా తన్నేవాడికి ఇస్తేనే
ఇది మా అమ్మది అనమాట.
అంత బలం కూడా వేసుకున్నావుగా, ఇంకేం లేవు ప్రస్తుతానికి.
మా అమ్మ ఇష్టపడి కొనుక్కుంది ఇది.
కింద పడుతున్నదమ్మా, పాడైపోవు.
దీనికి
పైన పెట్టు.
పైన పెట్టయితే దీని ఆగవే.
ఏది వెనక్కి వెళ్ళు డ్రెస్.
దీనికి ఒక చున్నీ
చున్నీలు అవన్నీ ఏం వేసుకోరులే కానీ.
ప్యాంట్ ఇలా వచ్చిందనమాట.
ఇదిగోండి ఈ మోడల్ అయితే నేను ఎప్పుడు వేసుకోలేదని తీసుకున్నాను ఈ మోడలు.
హ్యాండ్స్ వచ్చినాయి. నాకు
ఏ పిచ్చి పిచ్చిగా ఉంది, మళ్ళీ ఒకసారి చూపినా.
చూపించుకో, ఏదైనా చూపించుకో. ఏ బెదిరిస్తున్నావు?
సో గాయస్ ఈ డ్రెస్ మీదకి వచ్చేసి ఈ చున్నీ వచ్చింది, The pant pant.
ఎందుకని అది నేను చూపించు.
ఇప్పుడు విష్ణుప్రియ
నాకు బాగా నచ్చింది ఈ డ్రెస్. అయితే అమ్మమ్మ తీసుకోమని తీసేసుకున్నాను. ఇది
ఫ్రాక్ బాగుందని తీసుకుంది, బాగుందిలే.
బాగుంది ఇక్కడ.
ఆగండి, ఇంకా ఉంది ముగ్గు. అంటే అమ్మకి నాకు చున్నీ అండ్ ప్యాంట్ వచ్చింది అనమాట.
ఏది?
మా హరి ఫ్రాక్ కూడా సూపర్ ఉంటుందండి, చూడండి వీడియో.
చాలా డిజైన్గా ఉంటుంది మా ఇద్దరు కదా.
బాగుంది,
బాగుందిలే, ఫుల్గా ఉంది ఫ్రాక్ కూడా,
మూసుకో.
సూపర్ ఉంది.
ఇది చూస్తే నాన్న మాత్రం ఎంత బాగుంది హరి అంటాడు. అయితే
అసలు నేనెందుకు వేసుకుంటా?
బాగుంది.
అది వేసుకుంటా.
వేసుకో, నేను వేసుకుంటా, నేను వేసుకుంటా.
వేసుకోకపోతే విష్ణు వేసుకుంటుంది, లేపో
ఏమైంది? విష్ణునే వేసుకుంటుంది, ఏమైంది?
రెండు అదే వేసుకుంటుంది, ఏమైంది ఏంది బొచ్చులో అది.
ఆమె వేసుకుంటుంది. వేసుకోకపోతే ఆమెకే మరి ఏం చేస్తాం?
ఇంకా పెద్ద సాధిస్తుంటుంది పొద్దులేసిన కా నుంచి.
సో ఇట్లా తిట్టించుకుంటుంది అనమాట మా చెల్లి. మీరేమని
హలో అక్క, ఏంటి?
సో గాయస్ చూడండి, డ్రెస్ క్లాత్ చాలా బాగుంది.
ఆహా, వ్లాగింగ్ చేస్తున్నారు ముగ్గురు.
హరి హరి ప్లీజ్ హరి, నీకు దండం పెడతా హరి.
సో గాయస్, మా హరి ఎందుకు ఏడుస్తుంది, కోపంగా ఉంది అని అంటే మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళతో కొనిపించుకోవటం దానికి ఇష్టం లేదనమాట. వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టకూడదని చెప్పేసి నాకు డ్రెస్ వద్దు ఏం వద్దు అని చెప్పి గొడవ గొడవ చేసింది షాపింగ్ మాల్లో. సో ఇంకా వీడియో ఉంది కానీ లెంత్ అయిపోద్ది అని చెప్పేసి నేను కట్ చేసి మెయిన్ పార్ట్ వరకే పెట్టేశాను అనమాట. అందువల్ల మా హరి గొడవ చేస్తుంది, డబ్బులు నువ్వే పే చేయి, తాత కట్టొద్దు అని చెప్పేసి గొడవ చేస్తుంది. అందువల్ల డ్రెస్ అయితే తీసుకున్నాను. సో గాయస్, so
నేను డ్రెస్ కొన్నా కూడా కనిపించాను, అసలు వేసుకోను ఆ డ్రెస్ ఎప్పటికి.
సో గాయస్ షాపింగ్ అయితే అయిపోయింది అనమాట.
అవును, వాళ్ళు బాధపడతారు కదా.
మా అమ్మ వాళ్ళు బట్టలు ఇప్పించారు, మా అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చారు షాపింగ్కి. సో బట్టలు అయితే తీసుకున్నాం అనమాట, డ్రెస్సులు అయితే తీసుకున్నాము, మీరు చూసే ఉంటారు కదా. సో గాయస్, వీడియో అయితే పూర్తిగా చూసినందుకు thank you so much. So video ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye guys.